ఏయ్ దిగో కిందకి. కళ్యాణ్ నెత్తి మీద పెట్టుకున్నావా?
సారీ అన్నా, సారీ.
అన్నేందన్నా? అన్న అంటే వదిలేస్తావా?
ఏదో ఆలోచనలో ఉండటం వల్ల తెలియకుండా తగిలింది.
బయటికి రా.
అయ్యో అరవకన్నా, 10 మంది చూస్తున్నారు.
10 మంది చూస్తే నాకేంటి? బైక్ సొట్టపడింది, ఎవరు రిపేర్ చేస్తారు? డ్రైవింగ్ రానాలందరూ రోడ్ ఎక్కుతారు.
ప్లీజ్ అన్నా, please please.
Car దొరికింది. ఇది ఎక్కడుందో?
Madam, order please.
One cappuccino please.
Okay madam.
ఒకటి కాదు, రెండు.
దొరికిపోయా.
నమస్తే మేడం, బాగున్నారా?
బాగున్నాను, కూర్చోండి.
కాఫీ ఇప్పిస్తున్నప్పుడు కూర్చోమనకుండా ఎలా ఉంటారులేండి. ఆ కాఫీ వచ్చేలోపు కొన్ని విషయాలు మాట్లాడుకుందామా? అదేదో సినిమాలో కుదిరితే కప్పు కాఫీ, వీలైతే నాలుగు మాటలన్నట్టు ఆ నాలుగు మాటల మ్యాటర్ తెలుసుకుందామా?
ఏంటి నీ గోలా? ఏం మాట్లాడుతున్నావు?
అద్దే మేడం, ఆ డబ్బును ఎక్కడ పెట్టారో చెప్తే మూడో గంటోడి కూడా మన ఇద్దరం సర్దేసుకుందాం. ఆల్రెడీ ఆ గాంధీగాడు రాబందులా తిరుగుతున్నాడు.
ఆ రాబందు ఏ క్షణానైనా మీ ముందు వాలొచ్చు.
అదే అదే నేను అంటున్నా.
వీడు వచ్చాడు.
పొద్దునే టీవీలో జ్యోతిషుడు ఈరోజు అమోఘంగా ఉంటుందన్నాడు. కానీ ఇంత అమోఘంగా ఉంటుందనే నేను అస్సలు ఊహించలా.
మేడం.
రే బాబు, ఒక ఎక్స్ట్రా కప్ తీసుకురామా, షేర్ చేసుకోవడానికి.
సార్.
కాఫీని కాదు, డబ్బుని.
గాంధీ, నీకు అర్థమవుతుందా? ఆ డబ్బులు ఎక్కడున్నాయో నాకే తెలియక ఎంతో కష్టపడి ఈవిని పట్టుకుంటే నువ్వు వచ్చి నా దగ్గర డబ్బులు ఉన్నాయంటావేటి?
డబ్బులైతే మీ దగ్గరే ఉన్నాయని నాకు తెలుసు. ఎక్కడున్నాయో చెప్పారంటే హ్యాపీగా షేర్ చేసుకుందాం.
ఏం మాట్లాడుతున్నారు మీరిద్దరూ? ఆ రోజు IT వాళ్ళకి చెప్పి పంపింది నువ్వు.
అచ్చా, ఆ ఎదవాలోచన నాదేనని నీకెలా తెలుసు?
ఆ రోజు నువ్వు మీ కానిస్టేబుల్తో అనటం నేను విన్నా.
రామస్వామి గారు, మొఖం ఎందుకలా మార్చుకున్నారు?
సార్ ఆడేంటి సార్ ముఖం అసహ్యంగా పెట్టుకుని డబ్బులు ఎత్తుంటే మీరు ముఖం ఆనందంగా పెట్టుకుని డబ్బులు తీసుకున్నారు. మీకేం అనిపించట్లేదా సార్?
రామస్వామి గారు, మీరు బాధపడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. వాడు మనల్ని తేడాగా చూశాడు అనుకోండి, IT వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేస్తా. ఓహో, అన్నంత మాత్రాన చేస్తానా? నేను అడగాల్సిన డైలాగు నువ్వు అడుగుతున్నావా?
Okay, I'll tell the truth now. నేను అతనితో ఉండడానికి కారణమే ఆ డబ్బులు. కానీ వాడు సడన్గా చచ్చిపోయాడు, డబ్బులు కూడా మిస్ అయ్యాయి.
బ్యాగ్లో డబ్బులున్నాయని నీకెలా తెలుసు?
తన దగ్గర డబ్బులున్నాయని నాకెప్పుడో తెలుసు. వాడు మనీని బ్యాగ్లో పెట్టడం చూసా.
కానీ నేను చూసిన విషయం తనకి తెలీదు.
ఆ రోజు బ్యాగులు అడిగాడన్న అనుమానంతో నేను దూరంగా ఆటోలో కూర్చుని అబ్జర్వ్ చేస్తుంటే సేటు కారులో 4-5 ట్రిప్పులు డబ్బు షిఫ్ట్ చేయడం గమనించాను. అవును, నువ్వెలా మమ్మల్ని ఫాలో అయ్యావు?
<laughs> నేను కూడా ఫ్లైఓవర్ మీద నుంచి చూశా, అందుకే కార్ని ఫాలో అయ్యా. డబ్బులు తీసుకురావడం నువ్వు చూసావు, నువ్వు చూసావు, నేను చూసా. మనం ముగ్గురం ఇక్కడే ఉన్నాం కదా, మరి నాలుగో వాడు ఎవడైనా చూసుంటాడా?
ఎవడై ఉంటాడు?
ఎవడై ఉంటాడు?
ఎవడై ఉంటాడు?
ఎవడే ఉంటాడు?